శ్రావణ మాసానికి ముఖ్యంగా ఆ పేరు ఎలా వచ్చింది అని అంటే, మనము ఉపయోగించేటటువంటి విధానంలో చాంద్రమానాన్ని మనం ఆధారంగా తీసుకుంటాం కాబట్టి చంద్రుణ్ణి ఆధారం చేసుకొని మనకు నెలలు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా చంద్రుడు పౌర్ణమి నాడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్ర ఆధారంగా మాసాలకు పేర్లు వచ్చాయి. అదేవిధంగా శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి శ్రావణ మాసం అని పేరు రావడం జరిగింది. పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రం ప్రవేశముతో శ్రావణ మాసం అనే పేరు రావడము, ఆ శ్రవణ నక్షత్రము నారాయణుడు జన్మించినటువంటి నక్షత్రంగా చెప్తాం. కాబట్టి ఆ నారాయణుడు జన్మించిన నక్షత్రము లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ఆ లక్ష్మీదేవికి అత్యంత విశేషంగా ఇష్టమైన మాసం కాబట్టి ఆ సమయమందున లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవడం వల్ల లక్ష్మీ ప్రీతి పొంది వరాల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో ముఖ్యంగా జరుపుకునే వ్రతం వరలక్ష్మి.